సో హాయ్ అండి, welcome back to Pooja manasa Telugu vlogs అండి. సో ఈ వీడియో మొత్తం వచ్చేసి మా తిరుమల ట్రిప్ అనమాట. మా పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం తిరుమలకి వెళ్ళామన్నమాట. నేను పెళ్ళి కాకుండా ముందు వెళ్ళాను. పెళ్ళైన తర్వాత మా హస్బెండ్తో పిల్లలతో ఫస్ట్ టైం వెళ్తున్నాము. ఫస్ట్ తిరుపతికి వెళ్ళేసి, తిరుపతి దగ్గర నుండి మా అన్న వాళ్ళు ఉన్నారనమాట తిరుపతిలో. అక్కడ ఒక నైట్ స్టే చేసేసి తర్వాత మేము తిరుమలకి అని బయలుదేరాము. తిరుమలకి వెళ్ళడానికి మేము నడుచుకుంటూ వెళ్దాం అనుకున్నాము. అందుకని అక్కడ శ్రీవారి మెట్ల దగ్గరికి వెళ్ళాలంటే బస్సులో అక్కడ డ్రాప్ చేస్తారని చెప్పేసి మేము బస్ స్టార్ట్ అయ్యామన్నమాట. సో మేము వచ్చేసి శ్రీవారి మెట్ల దగ్గరికి వచ్చేసామని వచ్చేసి ఇంకా స్టెప్స్ అన్నిటి ఎక్కడం స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఇప్పుడు ఫైనల్లీ స్టార్ట్ చేసాం. అంత ప్రశాంతంగా వెళ్ళిపోవాలనుకున్నాం, ఇప్పుడే స్టార్ట్ చేసామన్నమాట. అంత రష్ లేదు, మేము పెళ్ళ కొద్ది రష్ వచ్చారనమాట. ఇంకా
ఫైనల్లీ 350 స్టెప్స్ ఎక్కేసినాం. 350 మెట్లు. 2000 ఎన్ని స్టెప్స్ మొత్తము? 2500? 2388 స్టెప్స్. పునః గోవింద గోవింద
గిరి.
గోవింద నాన్న చూడు. గోవింద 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 గోవింద. ఫ్రంట్ కూడా కొంచెం. గోవింద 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 గోవింద. పూర్ణ, నువ్వు సైడ్కి రా, వన్ సైడ్కి రా. నువ్వు కథలు పడినా కొడతా నేను. గోవిందా.
అవునా?
పునడు ఉండు నన్ను స్లో రా. గోవిందా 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 గోవిందా.
గోవిందా.
ఫోటో కన్నా పుణ్యమా తింటానా? నో.
చిన్నగానేనా? ఫోన్ ఇటు చూడు, ఫోన్ ఫోన్ ఇటు చూడు.
కాదు, చిన్నది చిన్నది.
బాబా, అటు నుండి అటు.
మేము తీసుకోవాలి నిన్ను. భయం కదా, ఎక్కువ వెళ్ళిపోతుంది. మేము తీసుకోవాలి.
గోవిందా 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 గోవిందా.
ఓకే, భయపడవా? ఇగో నీ అనుకున్నాడు.
దండం పెట్టుకుంటే ఎక్కాలి నాన్న స్లోగా. బాగుంది బాగుంది ఫోటో. ఇటు చూడు. దాన జాగ్రత్తగా అమ్మ చేతి కానీ నాన్న చేతి కానీ పట్టుకోవాలా, ఓకేనా? పూర్ణ పట్టుకొని వెళ్ళాలా మనము. దర్శనానికి వెళ్ళేసి స్వామిని చూసుకొని. అంతే. ఏంటో కాయలు చూడు. మన పాప కట్టేసింది.
పాము కట్టేసిందా నాది? ఇదిగో నువ్వు. నాన్నకలా చూడు.